మొన్న ఆ మధ్య ఊరెళ్ళానని చెప్పాను కదా ఒక రెండు రోజులు, అదేనండి మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా పిన్ని వాళ్ళు వినుకొండలో ఉంటారు. పిన్ని వాళ్ళు అంటే ఎవరో కాదు, మా ఆడపడుచు అనమాట. నేను అందరినీ పిన్ని అంటాను కదా, అందుకని పిన్ని అని అన్నాను. వాళ్ళ అబ్బాయి వచ్చేసి శివమాల వేసుకున్నాడు, అందుకని ఇరుముళ్ళు అనమాట. అందుకని మేము ముందు రోజు ఒక రోజు ముందే వెళ్ళాము. ముందంటే ముందు రోజు నైట్ వెళ్ళి అందరం మా పిన్ని వాళ్ళం అందరం కలిసి వెళ్ళామన్నమాట. ఆ నెక్స్ట్ డే మార్నింగే అదే రోజు ఆ మాల వేసుకున్న స్వామి వాళ్ళ ఆవిడ పుట్టినరోజు కూడా. అంతకుముందు ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను తన బర్త్డేది. మా పిన్ని వాళ్ళు మేము కలిసామంటే అసలు ఇక మామూలుగా ఉంటుందండి, అసలు నిద్రే ఉండదన్నమాట, రచ్చ రచ్చ అనమాట. ఆ రోజు నైట్ కబుర్లు ఇక ముచ్చట్లు నవ్వులతో అంతా మేము మాట్లాడుకొని పడుకునేసరికి రెండు అయిపోయింది. ఇక తెల్లవారి ఉదయాన్నే మళ్ళీ నాలుగున్నరకి లేసామన్నమాట. ఇంటి దగ్గర నుంచి ఆ రోజు ఉదయమే బయలుదేరుతున్నారు. ఇరుముళ్ళు వచ్చేసి గుళ్ళో, అది నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను.